Showers of blessing, showers of blessings we need. Mercy drops round us are falling, but for the showers we plead.
Praise the Lord. Greetings to you all in the mighty name of our Lord and Savior Jesus Christ. Welcome to Showers of Blessing. ఆశీర్వాదపు జల్లులకు మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన వాక్య భాగం మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము పదమూడవ వచనము. ఆ దినమైనను ఆ గడియైనను మీకు తెలియదు గనక మెలకువగా ఉండుడి. దేవుడు ఈ వాక్యము దీవించునుగాక. Watch therefore, for ye know neither the day nor the hour wherein the Son of Man cometh. May the Lord bless this word. చూస్తున్నాము మత్తయి సువార్త మాథ్యూ ట్వంటీ ఫైవ్ థర్టీన్లో మనం చూస్తూ ఉన్నాము. మరి పది మంది కన్యకల గురించినటువంటి ఈ యొక్క ఉపమానం దేవుడు మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ఒకటో వచనంలో పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది. పరలోక రాజ్యం గురించి ఆయన మరి ఉపమానం చెప్తూ ఈ యొక్క రాజ్యం అంటే పది మంది పెండ్లి కుమార్ తమ యొక్క పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు మరి సిద్ధంగా మరి దివిటీలు పట్టుకొని ఎదురు చూస్తున్నటువంటి పది మంది కన్యకలను పోలి ఉన్నది అని చూస్తున్నాము. అయితే మరి పెండ్లి కుమారుడు వచ్చేటువంటి సమయానికి మరి వీళ్ళు ఏం చేయాలండి? తమ యొక్క సిద్ధులలో నూనె మరి సిద్ధం చేసుకొని మరి ఎదుర్కొనటానికి వెళ్ళాలి. పెండ్లి కుమారుని ఎదుర్కొనటానికి మరి ఈ యొక్క పది మంది కన్యకలు కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే వారిలో ఐదుగురు కన్యకల యొక్క సిద్ధులలో నీళ్ళు నూనె ఉంది, కానీ మరి యొక్క ఐదుగురు సిద్ధుల నూనె లేదు. అయితే వారు ఆ విషయం గ్రహించలేకపోయారు. మరి అందరు కూడా ఎదురు చూస్తూ ఉన్న పెండ్లి కుమారుడు వస్తాడు, మమ్మల్ని తీసుకువెళ్తాడు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పెండ్లి కుమారుడు వచ్చేటువంటి సమయము ఆసన్నమైనది చూస్తున్నాము. వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు. పది మందిలో ఐదుగురు బుద్ధి గలవారు, ఐదుగురు బుద్ధి లేని వారుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదంట. బుద్ధి గలవారు తమ దివిటీలలో కూడా సిద్ధులలో నూనె తీసుకొని పోయిరి. చూడండి, నూనె ఉంటే కనే కదా మరి ఆ యొక్క దివిటి వెలిగేది. ఆ లైట్ వెలగాలంటే దానికి అవసరమైనటువంటి నూనె అవసరమై ఉంటుంది. అయితే మరి వారు ఐదుగురు మాత్రమే వారు బుద్ధి లేనంటే వారు బుద్ధి లేనటువంటి వారికి వారి యొక్క మరి ఆ యొక్క దివిటీలు కలిగి ఉన్నారు, కానీ ఆ సిద్ధులలో నూనె లేదు. మరి ఒక ఐదుగురు అయితే వారు బుద్ధి కలిగినటువంటి కన్యకలు, ఎందుకంటే వారు ముందు చూపు కలిగినటువంటి కన్యకలు. మరి వారు తమ యొక్క సిద్ధులలో నూనెను సిద్ధంగా చేసుకొని పెండ్లి కుమారుని రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
అయితే మరి గడియ వచ్చింది, పెండ్లి కుమారుడు వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది. అయితే మరి ఈ యొక్క ఐదుగురు కూడా బుద్ధి గలటువంటి వారు పెండ్లి కుమారుని ఎదుర్కొంటానికి ధైర్యంగా ముందుకు వెళ్ళారు. వారి యొక్క మరి సిద్ధులలో నూనె ఉంది కాబట్టి ధైర్యంగా వెళ్ళారు. ఈ ఐదుగురు మిగతా ఐదుగురిలో వారి యొక్క సిద్ధులలో నూనె లేదు కాబట్టి వారు సిద్ధంగా లేరు. అందుకు పెండ్లి కుమారుని మరి ఎదుర్కొంటా వెళ్ళాలి అంటే మరి వారి దగ్గర దివిటీలు వెలగట్లేదు, ఎందుకంటే నూనె లేదు కాబట్టి. అడుగుతున్నారు, మాకు కూడా కొంచెం నూనె ఇస్తారంటేను లేదు, మీరు సిద్ధం చేసుకోలేదు కాబట్టి మీకు ఇవ్వబడదాం. ఈ ఐదుగురు మాత్రమే ఆ పెండ్లి కుమారుని ఎదుర్కొంటానికి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. అయితే మరి పాపం వీళ్ళు మళ్ళా వెతుక్కున్నారు, నూనె ఎక్కడన్నా వెతుక్కుని మరలా పెండ్లి కుమారుని ఎదుర్కొంటానికి వెళ్ళేసరికి అక్కడ పెండ్లి కుమారుడు లేడు, ఆయన వెళ్ళిపోయాడు. హల్లెలూయా. చూడండి, సమయం ఉన్నప్పుడే ఆ సమయాన్ని మనము వినియోగించుకోవాలి. మరి దేవుడు మనకు అనుకూల సమయం ఇచ్చాడు. ఆయన మరి మరి రక్షణ పొందుటకు ఇదే అనుకూల సమయము అని చెప్పేసి దేవుడు చెప్తుంటే మనము చాలా క్యాజువల్గా తీసుకుంటూ ఉంటాము. దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం, ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. అలాగే మన యొక్క దివిటీలు ఆరిపోకుండా మరి ఉండేలాగా నూనెను మరి వాక్యమును మనం కలిగి ఉండాలి. అలాగే మన సిద్ధులలో ఎప్పుడు కూడా సిద్ధంగా నూనె పెట్టుకోవాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే ఇక్కడ చివరికి ఏం జరుగుతుందో చూద్దాము. ఆరవ వచనం, అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతను ఎదుర్కొని ఎదుర్కొని రండి అని కేక వినపడెను. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి గాని బుద్ధి లేని ఆ కన్యలు మా దివిటీలు ఆరిపోచున్నవి గనుక మీ నూనెలో కొంచెము మా కీయుడని బుద్ధిగల వారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్ము వారి యొద్దకు పోయి కొనుక్కునుడని చెప్పిరి. వారు కొనబోచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పోయిరి. పెండ్లి విందుకు లోపలికి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. అంతట తలుపు వేయబడెను. ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడగగా అతడు మిమ్ము నేను అరుగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. పదమూడవ వచనము, ఆ దినమైనను ఆ గడియను మీకు తెలియదు కనుక మీరు మెలకువగా ఉండుడి. దేవుడు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు కాబట్టి మనము సిద్ధంగా ఉండాలి ఎనీ టైం. ఎందుకంటే ఆ సమయము యేసు ప్రభువు కూడా తెలియదు. ఈ సమయములన్నీ కూడా నా తండ్రికి తెలియను అని యేసు ప్రభు చెప్పాడు. కాబట్టి ఆయన రెండో రాకడ ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి మన యొక్క సిద్ధులలో మనం నూనెను సిద్ధంగా ఉంచుకొని మన యొక్క ఆత్మలలో మనం వెలుగుచూ ఉండవలసిన వారంగా వాక్యంలో, ప్రార్థనలో, అలాగే మన యొక్క రక్షణలో మనం ముందుకు సాగుచూ మరి దేవుని యొక్క రాకడ కోసం మనం సిద్ధంగా ఉందాం. ఎందుకంటే గడియలన్నీ ఏ గడి ఆ గడి అయినా లేకపోతే ఆ సమయమైనా దేవునికే తెలుసు కానీ మనకు తెలియనే తెలియదు. కాబట్టి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండటానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మహాఘనుడ, మహోన్నతుడ, మా మంచి యేసయ్య, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. దేవా, నీకు వందనములు చెల్లించుకుంటున్నాం. దేవా, అద్భుతకరుడు, ఆశ్చర్య కార్యములు చేయవాడా, నీకు వందనములు యేసయ్య. ప్రభ నా తండ్రి, నువ్వు ఈ లోకంలో ఉన్నప్పుడు నాయనా ప్రభ నా తండ్రి యేసయ్య, పరలోక రాజ్యము మరి పెండ్లి కుమారుని ఎదుర్కోబోయేటువంటి పది మంది కన్యకలను పోలి ఉందని ప్రభ నీ వాక్యము సెలవిస్తుంది ప్రభ. ఐదుగురు మాత్రమే సిద్ధంగా ఉన్నారు, ఐదుగురు సిద్ధంగా లేరు. సిద్ధంగా ఉన్నటువంటి వారు మాత్రమే నిన్ను ఎదుర్కొనగలిగారు యేసయ్య. పరలోక రాజ్యపు తలుపులు మూయబడక మునిపే ప్రభ నా తండ్రి అందరూ కూడా భయభక్తులతో ప్రభ నా తండ్రి యేసయ్య నీ రాకడ కొరకు సిద్ధంగా ఉన్నటువంటి కృపను అందరికీ దయచేయవలసిందిగా వేడుకొచ్చున్నాం తండ్రి. ఈ యొక్క బుద్ధి లేని కన్యకల్లాగా ఉండకుండా ప్రభా బుద్ధి కలిగినటువంటి వారంగా ఉండటానికి మీరు సహాయము దయచేయవలసిందిగా వేడుకొనొచ్చు యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.